आई रिक्वेस्ट दमिटी मेमर्स टू प्लीज कम फॉर्वर्ड टू क्ली సారి అందరికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న డాక్టర్ సుధీర్ గారు సెక్రటరీ అనిల్ గారు ఇతర మిత్రులు సుభాష్ గారు సుధాకర్ గారు ఇతర మర్చిపోతే క్షమించాలి అందరికి మళ్ళీ వైద్యం నారాయణో హరి అన్నారు కదా వైద్యులందరికీ నా మన అమ్మో ఒక ఎందుకంటే ప్రపంచంలో అన్ని వృత్తుల్లోకి వెళ్ళాల ఏ వృత్తి మంచిది అని సర్వే చేశాను అమెరికా చేస్తే వైద్యుడు నారాయణ సమన్న గల ప్రాణదాత వైద్యుడు అని కొందరు రకరకాలు ఇస్తే ఆఖరికి ఎందుకు వచ్చింది ప్రజెంట్ టీచర్కి వచ్చింది రాగానే లోహియా పెద్ద లోహియా గారిని లోపలికి వస్తేనే చాలా మంది పాదనే చేసింది చూసాను కదా లోహియా గారు ఒక డాక్టర్ గా మాత్రమే ఉంటే మీ ఇంతమంది మీ అంద చూడగలరు కానీ డాక్టర్ తో పాటు వారు మంచి టీచర్ కూడా మీ అందరికి చాలా మంది శిష్యులు ఉన్నట్టున్నారు చాలా వాళ్ళు పాదా బంధన చేస్తున్న అనిపించింది ఏంటంటే డాక్టర్ వృత్తి కంటే అన్ని వృత్తుల కంటే అన్ని వృత్తులు తయారు చేసి టీచర్ గొప్ప లోహియా గారికి ఆ గౌరవం లభించింది లోహియా గారు చాలా ఉదాహరణ వచ్చారు నేను ఒక ఐదారు నిమిషాలు మాట్లాడుతున్నాను ఎందుకంటే ఎవరైతే మాట్లాడుతున్నారో మనకు అర్థం కావాలి జీవితానుభవాన్ని రంగరించుకొని మనం మాట్లాడుతున్నాం ఇంతకుముందు చెప్పానుగా లోహియా గారికి ఆ గౌరవం తగ్గడానికి డాక్టర్గా కాదు డాక్టర్లను తయారు చేసిన వ్యక్తిగా మీ అందరికి ట్రైనింగ్ ఇచ్చిన వ్యక్తిగా ఆ గౌరవం లభించింది ఇవాళ కాదు యాక్చువల్గా పదహారు నవంబర్ నాడు మనం ఈ ఆక్యుపంచర్ అవేర్నెస్ డే జరుపుకుంటున్నాం దీనికి అవేర్నెస్ అంటే అవేర్నెస్ డే అంటే చైతన్యం ఇచ్చేది చైతన్యానికి అవధులు లేవు మూడు వందల అరవై రోజులు మనం చేసుకోవచ్చు అంటే దేర్ హాయ్ అంధేర్ అధేర్నహ్ అని పదహారు నాడు చేసుకోవాల్సిన ప్రోగ్రాం ఇవాళ చేసుకుంటున్నాం ఒక అవగాహన సదస్సు మొదలు పెట్టుకున్నాం సుమారు గంట పాటు లోహియ గారు మాట్లాడారు లోహియ్య గారు చాలా జీవితానుభావం రంగ నుంచి పేషెంట్తో తనకున్న అనుబంధాన్ని ఏ రోగం ఎట్లా చేస్తే బాగుంటుంది ఏ రకంగా మీరు అంత తెలిసిన వారైనా సరే ఉదాహరణతో చెప్తాను నేను కొన్ని చెప్తాను నేను అంటే నేను ఒక అడ్వకేట్ నేను న్యాయవాదికి క్లయింట్కు సంబంధాలు దిగజారిపోతున్నాయి కేవలం క్లయింట్ను క్లయింట్గా చూస్తున్నాను డాక్టర్లకు పేషెంట్లకు మధ్య మధ్య సంబంధాలు దిగజారిపోతున్నాయి ఇంతకుముందే మనకు లక్ష్మణ్ గారు చెప్పారు కదా అంటే కార్పొరేట్ ఆసుపత్రిలో ఏం జరుగుతుంది చూశారు నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించేవాడిని క్లాసులో సగం నీళ్లు ఉన్నాయా సగం నీళ్ళు లేవాడు సగ నీళ్లు ఉన్నాయా అనేవన్నీ విమర్శలు జోలికి పోకుండా పాజిటివ్గా మన గురించి మనం మాట్లాడుతున్న ప్రయత్ని చెప్పాం డాక్టర్ అవసరం పట్టిన వాడు జీవితంలో ఎవరు ఉండరు అడ్వకేట్ అవసరం పట్టిన వాడు చాలామంది ఉంటారు కనుక చాలామంది మమ్మల్ని మర్చిపోతుంటారు మిమ్మల్ని కూడా మర్చిపోతుంటారు కానీ గుర్తుంచుకునే ఒక్కరినే టీచర్లు రోహియా గారు లాంటి మంచి ఒక టీచర్ని గుర్తుంచుకుంటారు మీ వృత్తిలోనే చేసిన వాళ్ళని అందుకని నేను అంటే దీనికి కొంచెం పరిష్కారం అయిపోదాం ఇవాళ మేము అక్కడ ముగ్గురు మహానుభావులు అగస్త మహాముని అట్లాగే మనకు ఇద్దరు మనకు చైనాకు మనకు వైద్యాన్ని తీసుకెళ్పోయినా వాళ్ళని మనం గుర్తు చేసుకున్నాం దాంట్లో విషయం గౌరవించుకున్నాం వారి గురించి చాలామంది తెలియదు ఎందుకంటే మనకు గుర్తులో ఉన్న మీకు తెలుసు కదా సామాన్యు వాళ్ళకి తెలియదు ఇది ఏంటి ఏం చేయాలంటే మనం మనను గుర్తుంచుకోవాలి మొట్టమొదటి ఎందుకు గుర్తుంచుకోవాలి మన దగ్గర బుద్ధుడు పుట్టిండు బౌద్ధిజం మన దగ్గర పుట్టింది కానీ బౌద్ధిత్యం మన దగ్గర అవలంబిస్తున్నామా ఎక్కడికి పోయింది శ్రీలంక చైనా వాళ్ళు వాళ్ళు అవలంబిస్తున్నారు కదా మనము శబంత సినిమా చూసుకొని మహాభూమినుడు ఈయన అక్కడికి పోయిండు అట్లా చేసిన అని తప్ప మనను మనం గుర్తుంచుకునే క్రమంలో బుద్ధుని ఎట్లా మర్చిపోయినామో ఈ ఆక్యుపెక్చర్ వైద్యాన్ని కూడా మనం మర్చిపోయినాం మర్మ కళను కూడా మనం మర్చిపోయినాం మళ్ళీ ఆ కళను మనం వెలుగులో తీసుకోవాల్సిన అవసరం ఉంది నాకు చాలా మంది మిత్రుడు ఉన్నారు నన్ను కూడా ప్రకటించారు చాలా మంది వేరే వేరే టీవీలో చూస్తుంటారు కనుక వాళ్ళందరి అభిమానం నాకు ఏంటంటే నేను టీచర్గా అంటే ఒక ఒక క్లాసులు తీసుకునే వాడిగా కూడా నేను గుర్తించారు రోజు వీడియోలు చేస్తుంటాను వాట్సాప్ చేస్తుంటారు ముఖ్యంగా వీడియోలు చేస్తుంటాను అట్లా గుర్తించిన వాళ్ళు చాలా మంది వచ్చారు నాకు అంటే మన సమాజంలో లింక్ అయి ఉంటే వేరేగా ఉంటుంది లింక్ కాకపోతే వేరే ఉంటుంది మా దగ్గరకు అడ్లికేట్ దగ్గరకు వచ్చి చాలా మంది ఏం చేస్తారు భూమి తగాదా లేకుంటే అక్యూజ్డ్కి వస్తారు అక్యూజ్ మర్చిపోతాం వాహలు కాగానే కేసు తెచ్చిపోయి మర్చిపోతాం కానీ సివిల్ కేసులో క్లైంట్ మమ్మల్ని గుర్తుంచుకుంటాం జీవితాంతా గుర్తుంచుకుంటారు నాకు ఇప్పటికి కూడా మార్తాడగలనే ఒక క్లయింట్ ప్రతి ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ నాడు క్రిస్మస్ రోజు నాకు కేక్ తెచ్చిచ్చేవాడు మనల్ని చనిపోయారని ఇప్పటికి ఎందుకు గుర్తు చేసుకుంటారంటే క్లైంట్లతో అనుబంధం మాకు అట్లా ఉంటుంది పాత వాళ్ళకి మా అందరికీ అట్లా అయింది పాత డాక్టర్లందరికీ అందరికీ తెలుసు మానవీయ దృక్పథంతో మీరు సేవ చేస్తున్నారు డాక్టర్ దగ్గరికి డాక్టర్ దగ్గరికి పోతే ఒక స్వాతంత్ర కాలుగానే కోరుకుంటారు ఎవరైనా పేషెంట్ కానీ ఆధునిక యుగంలో యాంత్రిక యుగంలో ఏమైందంటే డాక్టర్ పేషెంట్ సంబంధాలు కూడా మారిపోయినాయి ఇది మారకుండా ఉండాలి ఎప్పుడు కూడా ఒక డాక్టర్ దగ్గరికి వస్తే పోతే మా ఆయన మాటల వల్ల సగం రోగం కావాలి గతంలో చూశాను ఆక్యుపంచర్ విద్య చూసుకుంటే మనకు నాడీ పరిశీలన చేసి నాలుక నాడీ కళ్ళు చూసి వైద్యం చేసేవాళ్ళు ఆయన ఆనపెడ్డి డాక్టర్ అని ఉండేవారు ఆయన మా ఇంట్లో వైద్యం చేసేవాడు ప్రతి పదిహేను రోజులు వచ్చేవారు దాదాపు అప్పట్లో ముప్పై నలభై మంది పేషెంట్లు వచ్చేవారు మా ఇంటికి ఆయన మూడే చూసేవాడు నాలుగే దేవత అనేవాడు చూసేవాడు అట్లానే మనకు కళ్ళు చూసేవారు తర్వాత వైద్యం చేసేవారు కానీ ఇప్పుడు ఎంతమందిని ఎంతమంది డాక్టర్లు నాడీ పరీక్ష చేస్తున్నారు ఎంతమంది డాక్టర్లు కళ్ళను అట్లానే ఇతర పరీక్ష చేస్తున్నారు ఇవి చూసి వాడి రోగ లక్షణాలు చెప్పేవాడు కానీ వాడు ఎంతమంది మనం యాంత్రికంగా భావిస్తే ఎంతమంది మనం దాన్ని చూస్తున్నామని అర్థం చేసుకోవాలి కనుక డాక్టర్ల తప్పు కాదు ఇది ఈ ఆధునిక యుగంలో మనం వైద్యం చేసే తీరును బట్టి మన దగ్గరికి వస్తుంటారు అందుకని ఎందుకు వస్తున్నారంటే ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ మెల్ల మెల్లగా పోయింది సిఎల్ నరసింహరావు గారు అంబర్పేటలో ఉంటారు డాక్టర్ గారు మా అమ్మ నాన్నకు చూసిండు మాకు చూసిండు మా పిల్లలకు చూసిండు నా మనవడు మనవరాలు కూడా ఆ తాతయ్య దగ్గరికి పోతే మాకు స్వాతంతనా అనుకుంటారు దేనికైనా సరే ఎందుకు అనుకుంటున్నాం అంటే ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థ ఒకటి ఒకనాడు చాలా అద్భుతంగా ఉండేది మెల్లగా స్పెషలిస్ట్ ఎక్కువైపోయిన తర్వాత ఫ్యామిలీ డాక్టర్ లేట్ రెండోది అతి తక్కువ మందులు కూడా రాస్తాడు ఆయన అసలు మందులు రాయడం కొరకని చెప్పారు ఆయన మాటలతోనే సగం రోగం తక్కువైతుంది అందుకనే వైద్యం నారాయణ హారు ఎందుకన్నారంటే వైద్యుడి దగ్గరికి పోతే భయపెడుతున్నారా లేకుంటే మనం స్వాతంత్ర చేకూరుస్తున్నారా వారి మాటలు మనం సగం రోగాన్ని తగ్గిస్తాయి ఆ సగం రోగం మందు తక్కువైతుంది ఆ పని మనం చేస్తున్నామని మనం ఆలోచించుకోవాలి నేను ఒక అడ్వకేట్గా నేను డాక్టర్ని కాదు కానీ నేను కూడా ఏమనుకుంటానంటే నా క్లైంట్ వస్తే వాడికి భయపెట్టి పెట్టి జైలుకి పోతావో అటు పోతారు ఇటు భయపెడితే వాటికి ఉండే కొడుతుంది కానీ నేను నీకు రిలీఫ్ ఇస్తాను అన్నామనుకోండి అప్పుడు తప్పనిసరి మన దగ్గరకు వచ్చే ప్రయత్నం చేస్తాను అట్లానే మనం పేషెంట్ను చూసే క్రమం కానీ డాక్టర్ని చూసే క్రమం కానీ ఎట్లా చూస్తున్నా ఉదాహరణకు నేను మొదట్లో ప్రాక్టీస్ మొదలుపెట్టిన నలభై ఐదేళ్ళ క్రితం సంగతి చెప్తున్నాను మొదలుపెట్టిన కొత్తలో హనుమంతరావు గారు నా సీనియర్ అంటే నాకు జూనియర్ ఆయన జాయిన్ అయిన ఆయన కొంచెం జైన్ అయిన తర్వాత రామ్మోహన్ రావు మనం వాయిదా తీసుకోవాలా ఎప్పటికప్పుడు పొమ్మని చెప్పి నేను కోర్టుకు పంపించేవాడు పంపిస్తే నేను మొదటి రోజు నాలుగు రోజులు చూసినట్టుగా కేసులు ఏమున్నది మనం ఒక మాట అంటే అయిపోద్ది కదా అని జడ్జి గురువు నేను ఈ యువకుడిని కనుక ఆయన ఏమన్నా అంటే రామారావు గారు ఇలా కేసు ఏముందండి మీ వాడికి రిలీఫ్ వస్తాను ఒప్పుకుంటారా అని ఒప్పుకుంటా సార్ మా వాడికి రిలీఫ్ వస్తే నష్టమే ఉంది అట్లా రోజు మొదటి రోజు మూడు కేసులు రెండో రోజు ఏడు కేసులు నాలుగో ఐదో రోజు పది కేసులు ముగించిన మా హనుమంతరావు గారు చనిపోయారు బాబు లేరు రామ్మోహన్ రావు ఇట్లయితే నా ప్రాక్టీస్ మొత్తం పోతే మన ఆఫీస్ ఖాళీ అయిపోద్ది అన్నాడు నాకు అదిగా సార్ ఆఫీసు ఖాళీగా అవడం కాదు కొత్త కేసులు వస్తాయి సార్ అని నేను అన్నా ఎప్పుడు కూడా మురికి నీళ్లు ఆగితే మురికి నీళ్ళు అవుతాయి పారితే సెలైన్ అవుతుంది ఎప్పుడు కూడా మనం దాన్ని అర్థం చేసుకునే రీతిలో ఉంటుంది అని అన్నా డైరెక్ట్గా రామ్మోహన్ రావు ఏం వారం రోజులు పది కేసులు పదిహేను కేసులు అడగొట్లేవు ఇంకేము లేదు మన కేసు ఎట్లా అని కాదు సార్ కొత్త కేసులు వస్తాయి సార్ ఈ క్లయింట్ పది మంది చెప్తారు నాకు నాకు ఐదేళ్ళు ఎనిమిది ఏళ్ళు నడిచిన కేసులు నేను ఒక్క రోజులో ముగించినా కదా సార్ మరి మనకు వస్తాడా రాడా అప్పుడు అర్థమైంది ఆయన మా సీనియర్ సర్వికెట్లు కూడా ఏం చేస్తారంటే వాయిదాల వరాయలాయగా మారి ఈ కేసులు తిప్పుకుంటుంటారు అంటే ఏంటంటే బంగారు బాతు కోడి గుడ్డ తయారు చేసుకుంటారు అంటే రోజు గుడ్డు పెట్టాలంటే నేను ఏమంటున్నానంటే వాళ్ళకి రిలీఫ్ ఇవ్వండి ఇమ్మీడియట్ అంటే మనకు అప్పుడెప్పుడో పదేళ్ళు వాడికి గుంజిందంటే ఫీజు ఒక్క రోజులో రిలీఫ్ ఇస్తే ఐదు వేలు పదివేలు ఇచ్చిపోతారు కదా సరిపోద్ది కదా మొదటి ఐదు వేలు కావాలన్నా మొత్తం జీవితాంతం వాడిని బాధ పెట్టాను మనం కూడా ఆలోచన చేసుకోవాలి వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్ నేను నెగిటివ్ చెప్పను హాస్పిటల్లో వాళ్ళు నష్టపోయే వాళ్ళు మంది ఉన్నారు కానీ ఈ వైద్యాన్ని నేను స్పష్టంగా చెప్తున్నాను ఈ వైద్యం మనకు రిలీజ్ ఇస్తుంది అంటే చెప్తాను కదా ఆకలికి అన్నము వేదనకు ఔషధం కావాల్సింది అంతే కదా ఆకలి లేకుండా అన్నం పెడితే ఏం చేస్తున్నాడు కావడం పెట్టి పెట్టినవారు అని అంటారు వేదనకు ఔషధం పెడితే నీకు కడుపు చల్లకుండా బాగా కాలం వస్తా అంటాడు మనం ఏం చేస్తున్నాం వేదనకు ఔషధం ఇస్తున్నామా ఆకలికి అన్నం పెడుతున్నామా లేకుంటే మనం తిప్పలు పెడుతున్నామా అని ఆలోచన చేయాలి ఇవాళ ఈ ఆక్యుపెంచరిస్ట్ మన అవేర్నెస్ డే పదహారు నవంబర్ పోయినా ఇవాళ మనం మాట్లాడుకోవడానికి కారణం అదే ఈ వైద్య విధానాన్ని లక్ష్మణ్ గారు నేను పక్కనే చెప్పి లక్ష్మణ్ గారు నాకు నలభై ఐదు వేల పరిచయం వారు ఎప్పుడో ఎమ్మెల్యే అయినప్పుడు ముషీరాబాద్ ఆఫీస్ పెడితే నేనే దానికి పోయినా అట్లా వారితో ఆడి చెప్పారు సార్ ఇప్పటికి కూడా మనను మనల్ని గుర్తుంచుకోవడంలో తప్పు జరుగుతుంది మనల్ని మనం గుర్తుంచుకోవడంలో ఆలస్యం జరుగుతుంది ఆయుష్లో దీన్ని ఎందుకు చేర్చలేదు అని ఆడిన మీ అందరూ అంగీకరిస్తారు కదా ఆయుష్లో ఎందుకు చేర్చలేదు దీన్ని ఖచ్చితంగా ఆయుషులో చేర్చమని కోరిన సార్ మీరు మంత్రి పరిస్థితి చెప్తే బాగుంటుంది రామారావు గారు అన్నారు కాదు కాదు మీరు కేంద్ర ప్రభుత్వంలో రాజ్యసభ సభ్యులు ఆఖరికి అమిత్ షా గారు కూడా ఈ వైద్యం చేసుకున్నారు ఇక్కడ డాక్టర్లు గారితో మసుధీర్ గారు కానీ మన సుధాకర్ గారు గారితో వారు అమిత్ షా గారు హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక ఆక్యుపై చర్షింది తప్పనిసరి పిలుచుకుంటారు మరి అటువంటి అప్పుడు ఇంత పెద్ద గుర్తింపు ఉన్న ఈ వైద్యాన్ని ఎందుకు భారత ప్రభుత్వం గుర్తిస్తలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించడం కాదు ఇక్కడ కావాల్సింది భారత ప్రభుత్వం గుర్తుంచుకుంది అనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా దేశమంతా గుర్తిస్తుంది కదా ఈ అవేర్నెస్ డే కూడా కేవలం మనం పెట్టుకుంది దాంతో కూడా యునెస్కో కూడా ఒక గుర్తింపు ఇచ్చింది కానీ దాన్ని ఎవరు చెప్పుకుంటలేము మనం ఈ వైద్యానికి యునెస్కో గుర్తింపును చెప్పుకుంటలేము దీనికి డే ఉందని చెప్పుకుంటలేము అన్ని డేలు జరుపుతాం జూలై ఒకటి డాక్టర్స్ డే జరుపుతాం రక్తదాన దినోత్సవం జరుపుతాం అన్ని జరుపుతాం కానీ నొప్పి లేకుండా వైద్యాన్ని ఏదైతే చేసి పేషెంట్ విలీవ్ రిలీఫ్ కల్పించే ఈ వైద్యాన్ని ఎందుకు ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం నేను అడుగుతున్నాను చూట్ కా నేను లక్ష్మణ్ గారికి రిక్వెస్ట్ చేశాను మీ మెంబర్ రమ్మంటే వీళ్ళందరి తీసుకుని వస్తాను సార్ నేను డాక్టర్లందరినీ మీరు అపాయింట్మెంట్ ఇప్పేయండి ప్రధానమంత్రి ఆయుష్ లో ఎందుకు చేర్చారు దీన్ని అని అడుగుతున్నాను అందుకని నేను మొదలు మాట్లాడితే బాగుంది అనిపించింది కానీ చెప్పాను చెడు చెప్పాను ఆయుష్లో లో వృత్తిస్తేమవుతుంది అంటే మిగతా అన్ని వైద్యులు మా ఊళ్ళో ఉన్న ఎందుకో నేను సర్పంచ్గా గా మండల్ పైనట్టుగా ఎమ్మెల్యేగా పోటీ చేశాను కానీ నేను మా ఊళ్ళో ఒక ఆయుర్వేద హాస్పిటల్ పెట్టుకున్నాను ఒక హోమియోపతి హాస్పిటల్ పెట్టుకున్నాను దాన్ని ఈ వైద్య విధానాలన్నింటినీ అవలంబించాలి ఏ పుట్టలో ఏం మనకి ఏం తెలుసు కనుక ఆ పుట్టను వెతకాలి కదా మనం అంటున్నాను అందుకని కేంద్ర ప్రభుత్వానికి ఈ నా విజ్ఞప్తి ఏంటంటే పెద్దలు రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ గారిని తీసుకెళ్తా రాజనరసింహ గారు కూడా మా మా పక్క కాలు చేసి ఎమ్మెల్యే అయినా ఆయనతో కూడా నాకు చాలా రోజులు కాంగ్రెస్ పార్టీలో అప్పుడు నేను సంబంధం ఉన్నది కనుక వార్తలు కూడా మాట్లాడతారు మీ అందరినీ తీసుకెళ్ళి ఢిల్లీ దాకా పోదమ్మా ఇది ఉద్యమం ఇక్కడ ఆగదు ఢిల్లీ దాకా పోవాలి దీన్ని మనం ఒక ఆయుష్లో చేర్చే ప్రయత్నం చేయాలి తర్వాత సంగతి అది తప్పు అది చౌక నేను వాళ్ళ ఫీజులు చూస్తుంటే వాళ్ళ కాడలు చూస్తుంటే చాలా విచిత్రం అనిపిస్తుంది అంటే అది చౌకగా అయితే వైద్యం చేస్తుంటే ఎందుకు కూడా లేదు అంటే కార్పొరేట్ కల్చర్ పెరిగిపోయి మనకు కన్నుకో డాక్టర్ మన పన్నుకో డాక్టర్ రకరకాల డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకి అడిగినంత ఫీజు ఇచ్చి మరి బాధ్యతలు కామవుతాను కానీ వీళ్ళేమో మీకు సేవ చేస్తారని త్రాంటురా అంటే చాలా మంది మిత్రులు ఉన్నారు కనుక వాళ్ళ వాళ్ళ కనీసం గుర్తింపు కూడా వాళ్ళకి లేదు ఆక్యుపేషన్ ఇన్స్టల్ గుర్తింపు నేనే గుర్తుపట్టలేదు వాళ్ళకి వచ్చి చెప్పుకునేదాకా ఎందుకు జరిగింది అంటే ఈ వైద్యానికి గౌరవం దక్కాలంటే ప్రపంచంలో ఉన్నది ఈ చైనాలో ఉన్నది మన దగ్గర లేదు మనం ఎందుకు గుర్తింపు తీసుకురావద్దు అని ఆవేదనతో చెప్తున్నా ఈ నాలుగు మాటలు ఇచ్చేవారికి ఒక మాట చెప్పిస్తారు ఇవాళ ఏదైనా సరే మార్కెట్ యుగంలో కన్జుమర్జం యుగంలో గుర్తింపు పొందితేనే జో జీతా ఓ సికింద గుర్తింపు పొందిన పొందితేనే దానికి గౌరవం ఉన్నది కనుక దీన్ని ఇవాళ ఈ కమిటీ నా అభినందిస్తున్నాను ఎందుకంటే ఇవాళ కనీసం ఆత్మపరి అంతా ఏకం చేశాం మీ అందరి ముందు మనం అంతా మేము నిలబెట్టిం దానికి దాంతో పాటు చిన్న నేను నా చిన్న పరిధిలో నేను నిన్న వాళ్లకు సర్వీస్ చేశాను సర్వీస్ అంటున్నాను మాట మంతి మోహన రాగమైన కార్యక్రమం మేము అమెరికా టీవీ నాలుగు నాలుగున్నర సంవత్సరాలు సమర్పిస్తున్నాం సుధీర్ గారి పరిచయం అయితే మాకు పదహారు తర్వాత లేకు పదహారు ఆరు నిన్న ఆ కార్యక్రమంలో డాక్టర్ గారిని పిలిస్తే అద్భుతంగా రెండు గంటలు మీ సెమినార్ ఇంతవరకు జరిగిందో తెలియదు కానీ ఇప్పుడు సాయంత్రం జరుగుతుంది కానీ రెండు గంటల సేపు మీ డాక్టర్లందరితో ఇక్కడి నుంచి అమెరికా దాకా పోయింది ఆ సందేశం ఒక్కొక్కరు అక్కడ పావు గంట సంచాం నేను గంటే పర్మిషన్ నాకు గంటే తీసుకున్న రెండు గంటలు వీళ్ళందరితో మాట్లాడించాం చాలా మంది పేషెంట్లు నాకు ఫోన్ చేస్తున్నారు చాలా మంది డాక్టర్లు కూడా మేము దానిలో తెలిస్తే వచ్చే వాళ్ళని వచ్చి తెలిసినా కూడా రాలేకపోయినా సార్ కొందరు అనిల్ గారు వాళ్ళని ఫోన్ చేశారు అందుకని నేనమంటున్నానంటే ఇది ప్రచారం జరగాలి ప్రచారం ఏ రకమే జరగాలి అయితే లోహియా గారు చాలా మంచి విషయాలు చెప్పింది ఆయన చెప్పేదాకా పేషెంట్కు ఈ తీరుకున్న సంబంధం ఈ ఆక్యుపెంచర్లో ఎలాంటి రిలీఫ్ లభిస్తుంది అంటే ఆపాద మస్తకం అంటాం కదా మనం కింది నుంచి కాలు నుంచి శిరస్సు వరకు అన్ని రోగాలకు ఇది రిలీఫ్ ఇస్తుంది అందుకనే ఎక్కడ బాధ ఉందో ఆ బాధ కినిపించదు కావాలి మొట్టమొదటి నేను చెప్తాను కదా మనకు చిన్నప్పుడు వైద్యం చేసేవాళ్ళు నొప్పి ఎక్కడ ఏం చేసేవాళ్ళు జీడి పెట్టేవాళ్ళు కదా జీడి పెడితే నొప్పి తక్కువైతుంది కానీ నొప్పి లేని అక్కడ జీడి పెట్టండి ఏమవుతుంది పుండ్ అవుతుంది ఇప్పుడు జరుగుతుంది అదే ఆధునిక వైద్యంలో జరుగుతుంది అదే సైడ్ ఎఫెక్ట్ ఇస్తే అనేక మందులు ఇస్తున్నారు దానివల్ల ఉన్నది నేను ఎందుకంటే నాకు పెద్ద నాకు వరం ఏంటంటే ఇప్పటివరకు బీపీ లేదు షుగర్ లేదు ఇప్పటివరకు డాక్టర్ అవసరం పడలేదు మా ఫ్యామిలీ డాక్టర్ మాత్రం కార్నర్ తీసుకు పావుగంటావు రామోహం నీకు నేను బీపీ చూస్తా అంటాడు బీపీ కూడా లేదు ఇప్పటివరకు అయితే ఎందుకు లేదు మన జీవన విధానాన్ని మార్చుకుంటే ఉంటుంది కదా మనం చెప్పాల్సింది ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు వచ్చింది అవేర్నెస్ కార్పొరేట్ ఆసుపత్రికి పోతే ఎక్స్రేలా గొప్ప అవన్నీ జరుగుతూనే ఉన్నాయి కానీ వాళ్ళు ఏమడుతున్నారు గతంలో కంటే ఇప్పుడు మాకు అవేర్నెస్ వచ్చిందంటే లైఫ్ స్టైల్ మార్చుకోమని చెప్తున్నారు లైఫ్ స్టైల్ గురించి అడుగుతున్నారు అవేర్నెస్ డాక్టర్లు కూడా వచ్చింది మనం కూడా యాజ్ ఏ పేషెంట్లుగా లేకుండా డాక్టర్లుగా లైఫ్ స్టైల్ మార్చుకుంటే చాలా రోగాలు దూరం అవుతాయి దానికి నా ఉద్దేశం ఏంటంటే తక్కువ ఖర్చుతో మంచి రిలీఫ్ ఇచ్చే వైద్యం ఇది నేను ప్రమోట్ చేయడానికి రాలేదు నాకు నచ్చింది చెప్తున్నాను నేను ఈ ఈ వైద్యము ఇవాటిది కాదు నలభై ఏళ్ళ క్రితం మా మేనమామ సింగరాజుపల్లిని వరంగల్ జిల్లాలో ఉంటే మన వరంగల్లో అప్పుడే పక్షపాతం వచ్చిన ఆయనకు లేచి నడవగలిగే పరిస్థితి నలభై క్రితం ఇప్పుడు కాదు నేనేమంటున్నాను ఈ వైద్యం విధానం అనుభవంతో వస్తుంది అనుభవానికి మించిన ఇంకేం పాఠం లేదు కనుక మనందరూ మీ అందరూ కూడా మరి ఈ వృత్తిలో రాణించాలని అట్లా ఈ వృత్తి ప్రజలకు సర్వీస్ చేసే విధంగా ఉంది కనుక మరింత సేవ చేయాలని కోరుకుంటూ చూపిస్తున్నాను నమస్కారం